తెల్ల తెల్లవారే వెలుగురే కళ, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మల, అల్లి బిల్లి వెన్న పాల నురగల, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మల, దేవదేవుడే పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టేనంట. బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మల, మా కోసం మళ్ళీ లాలి పాడేనంట. వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏదో ఋతువై బొమ్మ, హారతి పళ్ళెం హాయిగా నవ్వే వదినమ్మా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా నింగిని చుక్కల రెమ్మ, నట్టింట్లోనే నెలవంక ఇక నువ్వమ్మా. తెల్ల తెల్లవారే వెలుగురే కాలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా, ఎద చెప్పుడు కదిరే మెడలో తాళవన, ప్రతి నిమిషం పెంచైనా కునుకెప్పుడు కుదిరే నీ కన్నులలోన, కలలన్నీ కాటుకలై చదివేనా. చిన్ని నవ్వు చాలే నంగా నా చీకునా, ముల్లోకాలు మింగే మూతి ముడుపు దానా, ఇంద్రధనసు దాచి రెండు కళ్ళల్లోనా, నిద్ర చెరిపేస్తావే అర్ధరాత్రిరైనా. ఇంత అదృష్టం నీదేనంటూ పగబట్టిందే నాపై ఈ జగమంతా. నచ్చిందమ్మా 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 జన్మ, నీలో సగమై బ్రతికే భాగ్యము నాదమ్మా. మెచ్చిందమ్మా మెచ్చిందమ్మా నుదుటన కుంకుమ బొమ్మ, ఓ వెయ్యేళ్ళు ఆయుష్యంటూ దీవించిందమ్మా.